ఇంకొక ఆడబిడ్డకి ఇటువంటి అన్యాయం జరగకుండా చూసుకోవాలా. హాస్పిటల్ పైన ఇంత వంద పడకల గది అని పేరుకే కానీ ప్రాపర్గా డాక్టర్ లేరు. ప్రాపర్ క్రిటికల్ సిచ్యువేషన్లో కనీసం సర్జరీ చేయడానికి కూడా అవైలబిలిటీస్ ఇక్కడ లేవు. డెలివరీ అవుతుందని వీళ్ళు చెప్పుకుంటూ మమ్మల్ని వేరే హాస్పిటల్కి పంపించండి, రెఫర్ చేయండి అని ఎంత రిక్వెస్ట్ చేసినా లేదు, మేము గ్యారంటీ ఇస్తాము, మేము బేబీని సేవ్ చేస్తాము, నార్మలే చేస్తాము అని వీళ్ళు చెప్పి ఫైనల్గా బేబీని చంపేసారు. ఇటువంటి ఈ లోపల లోపల ఇంకా ఎన్ని జరుగుతున్నాయో. మాకు న్యాయం జరగాలి. ఇది కలెక్టర్ గారి వరకు వెళ్ళి మాకు న్యాయం జరిగేలా చూడాలి. మిగిలిన వాళ్ళకి ఇటువంటి సిచ్యువేషన్స్ రాకుండా మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాము. తొమ్మిది నెలల నుంచి మోసుకుంటూ వచ్చిన ఒక తల్లి బాధను వీళ్ళకు అర్థం అవ్వట్లేదు. అసలు చాలా ఇబ్బంది పెడుతున్నారు. అసలు ముఖ్యమైన విషయం ఏంటిది అని అంటే వీళ్ళు స్కానింగ్ రిపోర్ట్ లేకుండానే వీళ్ళు డెలివరీ చేస్తామనేసి పొద్దు నుంచి ఒక అమ్మాయిని ఎంత టార్చర్ పెట్టి లాస్ట్కి బేబీని చంపేలా చేసిర్రు. స్కానింగ్ లే స్కానింగ్ రిపోర్ట్ లేకుండా ఇప్పటి కాలంలో ఎవరు డెలివరీ చేస్తున్నారు? ఇదే మన పాతకాలం అనుకుంటున్నారా? ఫిఫ్త్ జనరేషన్లో వచ్చి కూడా ఇంత దారుణానికి.